నమస్కారం, LJC TV news కి స్వాగతం. దేశంలో అత్యవసర పరిస్థితి విధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా బుధవారం సంవిధాన్ హ‌త్యా దివ‌స్ నేపథ్యంలో విజయవాడ పాత జీజీహెచ్ వద్ద జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో ప్రత్యేక ర్యాలీని జిల్లా collector doctor G Lakshmisha, police commissioner SV Rajasekhar Babu, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ are Mallikarjunarao అధికారులతో కలిసి ప్రారంభించారు. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేద్దాం, చీకటి రోజులు రానివ్వం రానివ్వం, చేయి చేయి కలుపుతాం, ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటి చెబుతామంటూ ప్రజాస్వామ్యవాదులు, విద్యార్థులు, అధికారులు, సిబ్బంది చేసిన నినాదాలతో ఆసుపత్రి దారి పొడుగునా ర్యాలీ హోరెత్తింది. ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటి చెప్పేలా, ఎమర్జెన్సీ నాటి పరిస్థితులపై అవగాహన కల్పించేలా కళాకారుల ప్రదర్శనలు దేశభక్తిని, రాజ్యాంగ విలువల గొప్పతనాన్ని ప్రతిబింబింపజేశాయి.
5 సంవత్సరాలు అయినప్పటికీ ఎంతో బలంగా, ఎంతో స్ట్రాంగ్గా ఇది ప్రపంచానికి విశ్వగురు అయ్యే ఒక ఆ సత్తా ఉంది అంటే అది కాన్స్టిట్యూషన్ వల్ల. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనకు ఆ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ నిర్మాతలు మనకిచ్చిన గొప్ప ఒక వరం, ఒక గిఫ్ట్. ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్న ఏదైతే freedom of free speech and expression ఉందో అది మూలభూత హక్కు మనకు, fundamental right of every citizen of the country. అటువంటి ఫండమెంటల్ రైట్స్ని కంప్రమైజ్ చేసి డెమోక్రసీని అణిచివేసే, డెమోక్రసీని జైల్లో పెట్టే పరిస్థితి వచ్చింది ఎమర్జెన్సీ అనౌన్స్ చేసినప్పుడు 1975లో. సో ఆ ఒక్క అహితకర ఘటనాన్ని ప్రజల్లోకి తెలియచేయాలి. అటువంటి ఘటన జరిగితే ఈ మానవ హక్కు అలాగే ఫండమెంటల్ రైట్స్ ఏ ప్రకారంగా బలి అవుతాయో దాని గురించి తెలియజేయడానికి నిర్వహిస్తున్నదే ఈరోజు ఈ సంవిధాన హత్యా దివస్. ఈ యంగ్ జనరేషన్స్ ఇప్పుడు మొబైల్స్, ఇంటర్నెట్ అని చెప్పేసి మన కాన్స్టిట్యూషన్, మన ప్రిన్సిపల్స్, మన హిస్టరీని మర్చిపోయి వాళ్ళు ఉండే పరిస్థితి రాకూడదు. వాళ్ళకి మన ఇతిహాసం తెలియాలి. ఈ కాన్స్టిట్యూషన్ అయితేనేంటి, ఈ ఫ్రీడమ్ అయితేనేంటో ఎంత పోరాడి ఎన్ని ప్రాణత్యాగాలు చేసి తెచ్చుకున్నదని ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు సంవిధాన హత్యా దివసం నిర్వహించడం జరుగుతూ ఉంది. విజయవాడ సిటీలో అలాగే ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్కరూ సిపి గారు, అట్లాగే అధికారులందరూ, అలాగే ప్రజాప్రతినిధులందరూ ఇన్వాల్వ్ చేసి సో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం సౌహార్దంతో చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం మన కాన్స్టిట్యూషన్ ఘనత, దాని గొప్పతనంని ప్రతి ఒక్క యంగ్ జనరేషన్కి తెలియజేయడము. కాన్స్టిట్యూషన్ కనుక లేకపోతే ఈరోజు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ఇండియా ఉండేదా అనేది కూడా క్వశ్చన్ ఏర్పడుతుంది. ఇటువంటి ఘనత కలిగిన కాన్స్టిట్యూషన్ మనం ఇప్పటికే కాదు ఎప్పటికీ కాపాడుకోవాలి. ఎప్పటి వరకు మనం కాన్స్టిట్యూషన్ అప్హోల్డ్ చేస్తాం అప్పటి వరకు హ్యూమన్ రైట్స్ అప్హోల్డ్ అవుతుంది. భారత అఖండ భారతం ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది దానికి నిదర్శనం మన కాన్స్టిట్యూషన్. సో దీన్ని ఈరోజు యంగ్ జనరేషన్ చాటి చెప్పడానికి ఈ కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని పాల్గొనాలి. మన దేశ ఘనతని, మన కాన్స్టిట్యూషన్ ఘనతని, మన కల్చర్ని, మన ట్రెడిషన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అలాగే విశ్వవ్యాప్తంగా భారతదేశం ఏదైతే విశ్వ గురువు కాబోతా ఉన్నదో దానికి ప్రతి ఒక్కరు మద్దతు పలుకుతూ సో మనకున్న ఈ ఘనతని, ఈ గొప్ప కాన్స్టిట్యూషన్ గురించి అందరికీ చెప్పుకోవాలి. ఎక్కడ కూడా మళ్ళీ అటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కానీ, హ్యూమన్ రైట్స్ వైలేషన్, అలాగే ఫండమెంటల్ రైట్స్ కంప్రమైజ్ సిచ్యువేషన్ వస్తే ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండాలి. మన కాన్స్టిట్యూషన్ కాపాడుకోవడానికి అందరూ ముందుకు రావాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ కాన్స్టిట్యూషన్ ఘనత గురించి, కాన్స్టిట్యూషన్ గొప్పతనం గురించి, దాంట్లో ఉన్న ఫండమెంటల్ రైట్స్, డ్యూటీస్ గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి సహకరించాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మనము అన్ని దేశాలు కూడా మన ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటాయి.
ప్రకాష్ అటు జరుగు, కోట నాడు జరుగు, కృష్ణ నాడు జరుగు కొద్దిగా,
ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా రీసెర్చ్ చేసి అన్ని దేశాల్లో ఉన్న వ్యవస్థలని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ఆ రోజు ఒక ఘనమైన ప్రజాస్వామ్యాన్ని, ఘనమైన రాజ్యాంగాన్ని మనకు అందించాడు.
కొద్దిగా రైట్ సైడ్ పోవాలి.
ఆ రాజ్యాంగ స్ఫూర్తితో మనము ముందుకు పోతున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ 50 ఇయర్స్ క్రితము ఇదే రోజున ఏదైతే ఎమర్జెన్సీ ఉందో ఆ ఎమర్జెన్సీని విధించడం అనేది దేశ ప్రజల్ని కలిచివేసింది.
కృష్ణ నాడు జరుగు కొద్దిగా, ప్రకాష్ అటు జరుగు,
ఇటువంటి సందర్భం మరొకసారి రాకూడదు అని అందరూ కూడా ఆ రోజు అభిలషించారు.
తమ్ముడు కొద్ది జరుగు, సాయి వెనక జరుగు కెమెరా.
చాలామంది ప్రజాస్వామ్యవాదులు, దేశభక్తులు అందరూ కూడా ఆ రోజు జైళ్ళలో మగ్గాల్సిన అవసరం ఏర్పడింది. ఆ రోజు నుంచి ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సందర్భం ఒకసారి రాకూడదు అని దేశాధినేతలు, అదేవిధంగా ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఆ రోజు నుంచి తన పోరాటాన్ని కొనసాగిస్తున్నారు.
సాయి కొద్ది జరుగు కెమెరా, తగులుతుంది.
అందులో భాగంగానే మనకు ఆర్టీ యాక్ట్ వచ్చింది. అదేవిధంగా చాలా సందర్భాల్లో ఐపీసీ, సిఆర్పిసి కూడా చాలా సందర్భాల్లో వాటిని మనము అమెండ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు నేరస్తుడు అన్నప్పుడు ఆ నేరం చేశాడా లేదా అని తేలనంత వరకు అతనికి శిక్షలు పడద్దు. ఎందుకంటే మనము సహనశీలమైన దేశము, మన రాజ్యాంగం అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలన్న ఉద్దేశంతో మానవ హక్కులను పరిరక్షించుకుంటూ ముందుకు పోతున్నాము.
డౌన్ చేయి కృష్ణ నువ్వు.
ఆ సందర్భంలో ఈరోజు ఆ చీకటి రోజును ఒకసారి గుర్తు చేసుకుని మరొకసారి అటువంటి అవసరము రాకూడదు భారత రాజ్యాంగం. ఎందుకంటే వేనోళ్ళ మన రాజ్యాంగాన్ని పొగుడుతుంటారు. ఆ సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకూడదని మనందరము ఒక్కసారి గొంతెత్తి ఈరోజు దేశం దేశం ఈరోజు తెలియజేస్తూ ఉంది. ఆ సందర్భంగా ఈ ర్యాలీ తీయడం, అందరినీ ఉత్తేజపరచడం, వారికి మన ప్రజాస్వామ్య విలువను
సాయి కొద్ది కెమెరా వెనక పెట్టు.
సాటి చెప్పడం అనేది ఉద్దేశంగా ఈరోజు ఈ సంవిధాన్ హత్యా దివస్ ఈరోజు మనం జరుపుకుంటున్నాం. Thank you.